తెలియటం ముంబాయికి చెందినటువంటి సౌరభ్ గారు చెప్తా ఆయన చాలా పెద్ద వ్యాపారవేత్త ఆయన అమ్మవారికి మహాభక్తుడు అండ్ ఆయన ఏం చేశారంటే అమ్మవారిని దర్శనం చేసుకొని అమ్మవారికి ఏదో చేయిస్తామంటే అప్పుడు మేము మన కండవల్లి భూదేశ్వరం రాజుగారు అమ్మవారికి ఏం చేస్తే చెప్తే చేయిస్తారు ఏంటంటే అప్పుడు మేము చెప్తామంటే అమ్మవారికి ఎప్పుడు వజ్రాలు తిరిగి అనుకుంటున్నాం ఆ వజ్రాలు తిరిగి అమ్మవారికి తెలియటం ముంబాయికి చెందినటువంటి సౌరభ్ గారు ఆయన చాలా పెద్ద వ్యాపారవేత్త ఆయన అమ్మవారికి మహాభక్తుడు అండ్ ఆయన ఏం చేశారంటే అమ్మవారిని దర్శనం చేసుకొని అమ్మవారికి ఏం చేయిస్తామంటే అప్పుడు మేము కండవల్లి రాజు రాజుగారు అమ్మవారికి ఏం చేస్తే చెప్తే చేస్తారని అంటే అప్పుడు చెప్పాం అంటే అమ్మవారికి ఎప్పుడో వజ్రాలు కిరీటం అనుకుంటున్నాం ఆ వజ్రాల కిరీటం అమ్మవారికి కిరీటం ముంబైకి చెందినటువంటి సౌరభ్ గారు ఆయన చాలా పెద్ద వ్యాపారవేత్త ఆయన అమ్మవారికి మహాభక్తుడు అండ్ ఆయన ఏం చేశారంటే అమ్మవారిని దర్శనం చేసుకొని అమ్మవారికి ఏం చేయిస్తామంటే అప్పుడు మేము మన కండవల్ని ఊంగేస్తాం రాజుగారు అమ్మవారికి ఏం చేస్తారు చెప్తే చేయిస్తారు అంటే అప్పుడు ఏం అంటే అమ్మవారికి చెప్పే వజ్రాల కిరీటం అనుకుంటున్నాం ఆ వజ్రాలు కిరీటం